చదువుకునే రోజులు పోయి చదువు కొనే రోజులను ఆల్రెడీ తెచ్చేశారు. ఇప్పుడు దోచుకునే రోజుల్ని తీసుకొస్తున్నారా? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి ముసాయిదా చట్టంతో వస్తున్నటువంటి తాజా సమస్య. ఏ విద్యా సంస్థ అయినా సరే, ప్రైవేట్ విద్యా సంస్థ ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోవాలనుకుంటే ఫీజులు వాళ్ళే డిసైడ్ చేసుకోవచ్చు అంట, కరికులం వాళ్ళే డిసైడ్ చేసుకోవచ్చు అంట, ఏ ఏ కోర్సులు ఉండాలో వాళ్ళే డిసైడ్ చేసుకోవచ్చు అంట, ఆ తర్వాత ఆ రకంగా వసూలు చేసుకోవచ్చు అంట, వాళ్ళు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ ఫైనల్ అట. ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో తాజాగా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇవాళకి ఇప్పటికి దాదాపుగా 15 ఏళ్ల క్రితం ప్రారంభమైనటువంటి దరిద్రం ఆంధ్రప్రదేశ్కి, ఆ తర్వాత అది పాకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మొత్తం ఈ రోజున అల్లాడిపోతున్నటువంటిది మధ్యతరగతి వర్గం. తాము సంపాదించుకున్నటువంటి సొమ్ముల్లో సగం తీసుకెళ్లి పిల్లలకి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితికి కారణం విద్యా వ్యవస్థలో కొంతమంది రాజకీయ నేతలు జోక్యం చేసుకుని వాళ్ళు పెట్టినటువంటి సంస్థల కోసం చట్టాల్లో మార్పులు తెచ్చి అడ్డకోలుగా దోచుకునేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లని నాటి ప్రభుత్వాలు చేయడం. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండేటువంటి టీచర్ల నియామకాలను క్రమక్రమంగా తగ్గిస్తా, గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ వస్తూ అక్కడికి వెళ్తే చదవలేరన్నటువంటి భయాన్ని కల్పిస్తూ, ఆ భయం కారణంగా ప్రైవేట్ విద్యా సంస్థల వైపు పిల్లలు తప్పనిసరిగా వెళ్ళక తప్పని పరిస్థితిని తీసుకొచ్చారు. ఆ దరిద్రం కాస్త ఇప్పుడు శృతి మించిపోయింది. దాని పరాకాష్ట ఈ రోజున నారాయణలో, చైతన్యాలో, గీతంలో ఇట్లాంటి సంస్థల్లో తప్పించి మరొక చోట చదవడానికి దిక్కులేని పరిస్థితి తెచ్చిపెట్టారు. అక్కడ చదవాలి అంటే మొదట్లో చిన్న ఫీజుల నుండి ఈ రోజున మొత్తం దోచిపెట్టినా కూడా సాధ్యం కానంతటి స్థాయికి తీసుకుపోయారు. ఇప్పుడు మరింతగా తీసుకుపోయి అసలు ప్రైవేట్ ఎడ్యుకేషన్ తప్పించి మరో దిక్కే లేదన్నటువంటి స్టేజ్కి తీసుకొస్తున్నారు. ఇదే కంటిన్యూగా అయిపోతే రేపు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో జరగబోయేటువంటి ఈ తంతు పరాకాష్ఠకి చేరితే గనక ఇక సాధారణ మధ్యతరగతి వాళ్ళు చదువుకోవడం అన్న మానేయాలి, లేదంటే గనక సంపాదన అంతా తీసుకెళ్ళి వాళ్ళకే అర్పించుకుని రోజు అప్పులు చేసుకుని బతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు కావచ్చు, లేకపోతే ఇంతకుముందు నారాయణ, చైతన్య లాంటి వాటితో పాటుగా గౌతమి లాంటి విద్యా సంస్థలన్నీ కూడా ఫీజులు పెంచుకోవడానికి ఆ రోజున ఒక కారణం చెప్పారు. రేపు పొద్దున మీ పిల్లలకే మంచి ఉద్యోగాలు వచ్చేస్తాయి, అద్భుతమైన ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించి ఫీజులు ప్రైవేట్ వాళ్ళకి ఇష్టారాజ్యంగా ఇచ్చేటువంటి సమయంలో కూడా అదే చెప్పారు. దీని పర్యవసానం ఈ రోజున ఉన్నటువంటి సమాజం ఫేస్ చేస్తుంది. ఆయా ఫీజులతో చదివిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఏ మేరకు వచ్చినాయి, జీతాలు ఏ మేరకు వస్తున్నాయి? లక్షలో ఒక ఐదుగురికి వచ్చేటువంటి 1,00,000 రూపాయల జీతాన్ని చూపించి 99,950 మందిని ఈ రోజున అల్లాడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఈ రోజున లక్షలకు లక్షలు అప్పులు చేసి కట్టినటువంటి ఫీజుల తర్వాత ఆ ఫీజుల్ని ఎలాగూ రాబట్టుకోలేరు, నెలవారీ బ్రతకడానికి కూడా గగనమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో ఒక మెడికల్ లాంటి వాటిలలో భారీగా ఫీజులు పెంచడం వల్ల కోట్ల రూపాయలు పెట్టి చదివినటువంటి వాళ్ళు డాక్టర్లు అయిన తర్వాత ఆ కోట్లు ఎలా సంపాదించుకోవాలన్నటువంటిది, ఎలా దండుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఇష్టం వచ్చినట్టు టెస్టులు రాసి మళ్ళీ మనల్నే దోచుకుంటున్నారు. మనం ఎడ్యుకేషన్ విషయంలో ఎంత సైలెంట్గా ఉండి ఏ విధంగా అయితే మనం సైలెంట్ దానికి అంగీకరిస్తున్నామో దాని ఫలితాన్ని మనమే అనుభవిస్తున్నాం. నాడు ఆ ఫీజులకి పెంచుతున్నటువంటి దశలో, లేదంటే కనుక గవర్నమెంట్ ఎడ్యుకేషన్ని క్రమంగా నీరుగారుస్తున్న దశలో మనమందరం కూడా నిశ్శబ్దంగా ఉండటానికి వలన వచ్చినటువంటి పర్యవసానమే ఈ రోజున నిర్మాణాలకు సంబంధించినటువంటి వ్యయాలు దుర్మార్గంగా పెరిగిపోవడం, లేకపోతే వైద్యపరమైనటువంటి ఖర్చులు దుర్మార్గంగా పెరిగిపోవడం. ఒక నాడు 10 రూపాయలు అయినటువంటి వైద్యం ఈ రోజున 1000 రూపాయలు అవుతుంది. నాడు 100 రూపాయలు అయినటువంటి నిర్మాణ వ్యయం ఈ రోజున వేల రూపాయలు అవుతుంది. దీనికి కారణం ఏంటంటే తాము ఖర్చు పెట్టినటువంటి సొమ్ముల్ని తిరిగి సంపాదించుకోవడానికి వృత్తిలోకి వచ్చినటువంటి వాళ్ళు చేసేటువంటిది. అది దోపిడీ అనాలా లేకపోతే రికవరీ అనాలా కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇవాళ కనుక ఈ ముసాయిదాని ఓకే చేసుకుని రేపు పొద్దున ప్రైవేట్ ఎడ్యుకేషన్స్ ఇన్స్టిట్యూషన్స్ని కనుక ఇలాగే అలౌ చేస్తే భవిష్యత్తులో మన పిల్లల్ని మన భవిష్యత్ తరాల్ని చదివించడం మానేసుకుని ఇళ్లల్లో కూర్చోబెట్టుకుని మళ్ళీ కూలి పనులకు పంపించుకోవాల్సినటువంటి దుర్భర స్థితికి చేరుకోబోతున్నామన్న నిజాన్ని గ్రహించి ప్రభుత్వానికి అందరూ కూడా తమ డిసెంట్ చెప్పకపోతే ఆ పరిస్థితిని మనకి మనమే ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.